వినుకొండ పట్టణంలో తొలి ఏకాదశి తిరునాళ, అలాగే మొహరం పండుగ రోజు జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని అందరూ చూస్తుండగా అతి దారుణంగా కిరాతకంగా చంపారు. ఈ వార్త విని మాజీ సీఎం వైఎస్ జగన్ బెంగళూరు నుంచి హుటాహుటిగా బయలుదేరి తాడేపల్లి చేరుకొని తాడేపల్లి నుంచి రోడ్డు మార్గాన వినుకొండ చేరుకొని ఉన్నారు. మరి కాసేపట్లో వినుకొండ చేరుకొని రషీద్ కుటుంబాన్ని పరామర్శించనున్నారు. ఇప్పటికే అక్కడికి మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, పలువురు వైసీపీ నాయకులు, పలువురు ఎమ్మెల్యేలు అక్కడ చేరుకున్నారు. మరి కాసేపట్లో వైఎస్ జగన్ అక్కడ చేరుకొని రషీద్ కుటుంబాన్ని పరామర్శించనున్నారు.
ఈ పేదల గుండెలలో నిలిచావు జగనన్నా.
చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే.